మాకు దండగా ఎక్కడ వస్తుంది సార్? మాకు దండగా లేదు, రైతులకు లాభం వస్తుంది. ఇట్లా ఉంటే లాభం వస్తుంది. పండుకాయ మీదనే కలర్ ఎట్లా ఉంది చూడండి, నూనె రాసినట్టుగా ఉంది, మస్తు ఉన్నది చూడు, కలర్ చూడు. బస్తా యాభై కిలోలు అవుతాయి, రెండు బస్తాల కింట అవుతుంది. ఇప్పుడు ఇట్లా ఈపి చూస్తారా చూడు ఎంత అవుతుంది. ఇది మొత్తం గింజ సార్, మొత్తం నూట పది పైనే కానీ తక్కువ ఉండదు సార్. ఇంత గింజ వస్తే తూకం బాగా వస్తుంది, రైతుకు లాభమే. ఎకరమన్నా వేసి చూడాలి, చూస్తే ఆగబడుతుంది. తోట చూస్తే ఆగబడుతుంది కదా. దగ్గర ఉన్న రైతులు వచ్చి చూసిపోవాలి, దూరపోళ్ళు అడిగి తెలుసుకోవాలి. ఏ షాపులో అడిగినా డీలర్ కాడ అడిగినా వాళ్ళు చెప్తారు నమ్మకంగా ఇది సార్.
రైతు సోదరులందరికీ నమస్కారం. మనము మహిబాద్ జిల్లా కురవి మండలం నల్లెల గ్రామం గాజతండాలో రైతు బానావత్ అమరు గారి తోటలో ఉన్నాము. వీరు మన Karshak Bharosa eight two eight అనే కొత్త విత్తనాన్ని వీరు రెండెకరాల్లో నాటారు. తోటను టోటల్ గా పరిశీలించడం జరిగింది. నల్లికి గాని, ముడతకు గాని, తెగుళ్లకు గాని పూర్తిగా అరికట్టడంలో చాలా సక్సెస్ఫుల్ అని చెప్పేసి చెప్పొచ్చు. కాయ కూడా చాలా బాగుంది. అయితే గత రెండు సంవత్సరాలుగా రైతులు నల్లికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే రకంగా తెగుళ్లకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క రైతుల ఇబ్బందులను తెలుసుకుని దానికి తగ్గట్టుగా మనము Karshak Bharosa eight two eight అనే విత్తనాన్ని నూతనంగా ప్రవేశపెట్టాము. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. మరింత సమాచారం రైతు అమరు గారిని అడిగి తెలుసుకుందాం.
రైతు సోదరులకు నమస్కారం అండి. మహబూబాబాద్ జిల్లా కొరి మండలం నల్లెల గ్రామం సార్, గాజతండ మాది. నా పేరు బాను తమ్ముడు సార్. ఇప్పుడు దగ్గర డెబ్బై మూడు నుంచి చేస్తాను సార్, ఇప్పుడు కాదు. ఏదంటే మిర్చి పండిస్తాం సార్, పొలం వేస్తాం. ఇప్పుడు మాకు పొలం ఒక రెండు ఎకరాలు ఉంది సార్. ఇప్పుడు మా ఇద్దరు కొడుకులకు ఈ తోట బిట్టు అంటే ఐదు ఎకరాలు ఉంది సార్. ఈ ఐదు ఎకరాల తోట పండిస్తాం. ఈ భరోసా వేసినాం సార్. ఇప్పుడు రెండు ఎకరాలు వేసినాం సార్. ఇదే తోట రెండు ఎకరాలు వేసినాం భరోసా. ఇప్పుడు ఇప్పటికైతే సార్ మాకు నల్లి తక్కువనే ఉంది సార్, నల్లి లేదు, మాకు తాలకాయలు కూడా కావటం లేదు, ఇగురు బాగున్నది సార్, మస్తు ఉన్నది సార్. ఇప్పటికీ నిగలిగా చూడండి సార్, మొత్తం కాయ మొత్తం కాయ ఇగో గిట్లా వస్తాను సార్. ఇగో మొత్తం పిందె కాయ పూత చూడు సార్, ఇగో గిట్లా వస్తాను చూడు, దగ్గర కాపు ఫస్ట్ కానిది దగ్గర కాపు మస్తు ఉన్నది తోట. రై దీనికైతే నమ్మాలి సార్. ఏ రైతు చూసినా కూడా ఇది మస్తు ఉన్నది, మస్తు ఉన్నది కాయ సైజు మస్తు ఉన్నది, ఇదే వేయాలి. స్టెప్ ఫస్ట్ మొదలు చూడు సార్, ఇగో ఇగో ఏలంతా లావు ఉన్నది కదా, ఇగో ఈ మొదలు కానుజి కాస్తుంది కాయ, మచ్చ లేదు సార్, మస్తు ఉన్నది కాయ, కానీ ముడత లేదు. ఇప్పటికైనా ఇప్పుడు వేసిన తోట ఏపు వచ్చినట్టుగా ఏపుగా మస్తు వస్తుంది. సెకండ్ పచ్చికాయ ఉన్నది సార్, మళ్ళా పూత పైన పిందె వస్తుంది చూడండి, కొసదానిక ఇప్పుడు వచ్చే పిందె పిందె కాస్తుంది సార్. ఇగో అంతా సన్నగా పిందె ఇప్పటికి కాపు వస్తుంది. అంటే ఇప్పుడు దగ్గర ఉగాది వచ్చే రోజులు అయితే ఎండాకాలానికి కాయ వస్తుంది, మస్తు ఉన్నది సార్. ఇంతనం అయితే మస్తు ఉన్నది సార్. ఇది క్వాలిటీ అంటే మాకు ఇప్పుడు తాలకాయలా పోతుంది అందరికి, కానీ ఇది తాలకాయ క్వాలిటీ అంటే నెంబర్ వన్ సార్. ఇప్పుడు ఇంట్లో తాలు పోవటం లేదు కదా, ఈ తాలు పోతే నష్టం రైతుకు, మా నష్టం. మొత్తం ఎర్రకాయలే కదా, మాకు మస్తుగా ఉంటుంది.
మస్తు ఉన్నది సార్. ఇది సైజుకున్నది, పొడుగుకున్నది, ఎరుపు మస్తు ఉన్నది సార్. ఎండిన కాయ అయినా ఈ ఓడబారిన కాయ అయినా కలర్ బాగున్నది. ఇంకా కలర్ కూడా బాగుంది సార్. వస్తుంది సార్ మాకు దగ్గర ముప్పై ఐదు నలభై మధ్యన వస్తుంది సార్ ఎకరానికి క్వింటాలు. ఇది ఎర్ర నేల సార్, ఇలా ఎర్ర నేల. ఇది మన రాయి రాయి కాదు, నల్ల రేగడి కాదు, ఇది అంతా ఎర్ర నేలే. ఇది ఎర్ర నేలే కానీ ఇలా చౌడు గీడు ఏమి ఉండదు, మస్తు ఉన్నది. ఎక్కడ పడ ఎవడు చెప్తాడు సార్. ఇది ఈ కాయ చూడు, అంత సగం పండింది, సగం పచ్చికాయ మీద ఉన్నది. ఇప్పుడు అల్లా రేగట్లా వచ్చినట్టుగా ఎట్లా రాదు సార్, మస్తు ఉన్నది. దానికంటే ఎర్ర నేలే బాగా వస్తుంది, ఎర్ర నేలనే వస్తుంది. సాల్ తోట వేస్తాం సార్, మస్తు ఉన్నది. మేము ఇప్పటికీ కాదు సార్, గుంట కింట డెబ్బై మూడు నుంచి పండిస్తున్నాం. గుంట కింట సార్, ముప్పై గుంటలు అయితే ముప్పై క్వింటాలు పండిస్తాం. ఎర్ర నేలే మాది, ఎర్ర నేలలే మస్తు పండింది. రేగడ్ల కూడా బాగుంటుంది. అంత లేక తుఫాన్ల తోటలు చచ్చిపోతాయి. ఇది మాత్రం ఇంతనం మస్తు ఉన్నది సార్. దీనికి వస్తుంది ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల మధ్య ఉంటుంది సార్. ఇది మస్తు ఉన్నది. ఇక చూడు, ఇక కాయ కాయ చూస్తే అంత పూత పిందే. ఇది చూడు కాయ ఎట్లా ఉంది పిందె, ఇక చూడు. ఇక ఏదైనా మస్తు ఉన్నది సార్. కర్షక వాళ్ళ కంపెనీకి నమ్మాలి సార్. ఏ మంచి మాకు దండగా ఎక్కడ వస్తుంది సార్? మాకు దండగా లేదు, రైతులకు లాభం వస్తుంది. ఇట్లా ఉంటే లాభం వస్తుంది. పంట చూడు, పిందె కానుంచి చూడు సార్, దీన్ని లెక్క పెట్టండి. దగ్గర ఏడు వేలు ఎనిమిది వేల కాయ ఉన్నది దీనికి. అంత సన్న పిందె చూడు ఎట్లా ఉంది కాయ, ఇప్పుడు కాసినట్టుగా ఉంది సార్. ఇట్లా ఉంటే లాస్ ఉండదు. ఇదే చెప్తాం సార్. ఆ ఎకరమన్నా వేసి చూడాలి, చూస్తే ఆగబడుతుంది. తోట చూస్తే ఆగబడుతుంది కదా. దగ్గర ఉన్న రైతులు వచ్చి చూసిపోవాలి, దూరపోలు అడిగి తెలుసుకోవాలి. ఏ షాపులో అడిగినా డీలర్ కాడ అడిగినా వాళ్ళు చెప్తారు. నమ్మకంగా ఇది సార్, భరోసా అనే ఇంతనం వేసుకోవాలి సార్. మస్తు ఉన్నది. ఇక చూడండి, ఇది దగ్గర ఏం చేయను, ఇగో ఇట్లా చూడు, ఇగో చూడు ఎట్లా ఉన్నది. దగ్గర దగ్గర ఫస్ట్ క్రాప్ సార్ ఇది. మొదలు కానుంచి పచ్చబడ్డ చెట్టు, పీట్ చెట్టు కానుంచి పూత వస్తే పిందే అవుతుంది సార్. ఈ తిరిగా కాయ ఇక దీనికంటే ఎక్కువ ఎక్కడ కాస్తుంది. ఎక్కడ చూసి ఇలా చూడండి చూడండి మీరే చూస్తారు కదా, అంత పండుగ ఉన్నది. ఇంకా రెండేళ్ల దానిక దీనికి ఏరేటట్టుగా లేదు ఇది. ఆ ఇంత చూడు, ఇప్పుడు ఏరేది అయితే కాదు. ఈ తోటలో ఏరాలంటే అంత చెట్లు ఇరిగిపోతాయి సార్. ఒక్క చెట్టుకు కిలో పండుకాయ ఉన్నది ఇప్పుడు చూడండి. ఇంత ఉన్నది ఒకటే చెట్టు. రంగు సార్. ఇప్పుడు ఈ ఎట్లా అంటే ఇప్పుడు ఈ పండుకాయ మీద పసుపు కలర్ ఉంటుంది సార్, వేరే ఇంతనాలు చూస్తే, వేరే తోటలు చూస్తే. కానీ ఇప్పుడు ఈ పండుకాయ మీదనే కలర్ ఎట్లా ఉంది చూడండి, నూనె రాసినట్టుగా ఉంది. మస్తు ఉన్నది చూడు, కలర్ చూడు. ఈ ఎర్రగా ఇది మార్కెట్కి పోయినా ఏ మార్కెట్కి పోయినా హైరేట్ పడాలి. ఇది ఎర్రగా ఉన్నది, పండు పసుపు కలర్ రావాలి. ఈ పసుపు కలర్ లేదు, ఇది పండు పండితేనే ఎర్రగా వస్తుంది. అట్లా వస్తుంది సార్. కాటా అంటే అంతే వస్తుంది సార్. ఇప్పుడు దగ్గర బస్తా యాభై కిలోలు అవుతాయి, రెండు బస్తాల కింట అవుతుంది. గింజలా సార్ వంద పైన ఉంటది. ఎక్కడ వంద సార్? ఇప్పుడు ఇట్లా ఈపి చూస్తారా చూడు ఎంత అవుతుంది.
ఇది కూడా అంత వంద పైన వస్తుంది. నూట పది, నూట పదిహేను, నూట ఇరవై ఉంటాయి సార్. ఇది కూడా అంతా గింజేనే. ఇది మొత్తం గింజ సార్. మొత్తం నూట పది పైనే కానీ తక్కువ ఉండదు సార్. ఉమ్, నూట పది పైనే ఉండదు, తక్కువ ఉండదు.
ఇంత గింజ.
ఆ, ఇంత గింజ వస్తే తూకం బాగా వస్తుంది. ప్రతి ఒక్క రైతు ఇది వేసుకుంటే బాగుపడతారు సార్. మస్తు ఉన్నది.